ఉన్నాడు, ఊరికే cycle పట్టుకుని ఉంటున్నాడు అన్నమాట. cycle నాన్న cycle నాన్న cycle అంటూనే ఉన్నాడు. అంటే వాళ్ళ మామ్ దగ్గర కూడా నేను ఒక వాళ్ళ మామ్ కాదు, అంటే I mean అక్కలాగా లైక్ that. So వాళ్ళ మామ్ని పట్టుకుని mom cycle mom cycle mom cycle I want cycle అంటూనే ఉన్నాడు అనమాట. సో ఆ చలికాలం చాలా బాగుందన్నమాట. చలికాలం అయితే హుష్ హుష్ అని వర్షం పడుతూనే ఉంది. ఇంకేం చేద్దాంలే అని ఎట్లా ఎట్లా అంతే. పక్కన కూడా ఒక పిల్లి ఉందన్నమాట. పిల్లి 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 క్యాట్. ఆ పిల్లి రోజు వచ్చి గూట్లో కూర్చుంటుంది. అగోండి అక్కడ ఒక గూతు కనిపిస్తుంది కదా.